Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీపా, కార్తీక్, శివనారాయణ ఇంటికి వస్తారు. రాగానే వాళ్ళని చూసిన పారిజాతం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కార్తీక్ని, ఒరే కార్తీక్, అసలు నీకు సిగ్గుందా బుద్ధుందా అని అంటూ ఉంటుంది. దాంతో కార్తీక్, పారు అవునరా, మరి నిన్న మీ తాత అలాగే సుమిత్ర, దశరథ అందరూ కలిసి దీపని ఈ ఇంటికి రావద్దని చిలక చెప్పినట్టు చెప్పారు. కానీ నీ పెళ్ళాన్ని తీసుకొని ఎలా వస్తున్నావురా, అసలు నువ్వు మనిషివేనా అని అంటూ ఉంటే ఇక దీప, పారిజాతం గారు మాటలు మర్యాదగా రానివ్వండి, మా బావని ఇలా మాట్లాడితే నేను చూస్తూ ఊరుకోను, నువ్వు నోరుమీవే, అసలు తప్పంతా నీది, అత్తగారి మాట అంటే నీకు లెక్కలేదు, నీకు నచ్చింది నువ్వు చేస్తావు, నువ్వు ఎక్కడ నీకు బాగుందో అదే చూసుకుంటావు అని వెనకాలనే ఇక శివనారాయణ, పారిజాతం ఎప్పుడు లేనిది దీపం మీద నువ్వు ఇంత కన్సర్న్ చూపిస్తుంటే నాకు విచిత్రంగా అనిపిస్తుంది అని వెనకాలనే, అది కాదండి, ఎంతైనా దీప కడుపులో ఈ ఇంటి మహాలక్ష్మి అదే అక్క ఉందని మీరు కాంచన నమ్ముతున్నారు, అలాంటప్పుడు దీప జాగ్రత్తగా ఉండాలి కదా, అందుకే దీపతో ఇలా మాట్లాడుతున్నాను అని వెనకాలనే, చూడు పారిజాతం, అక్కర్లేని కన్సర్న్ నువ్వు దీపం మీద చూపించినందుకు మేమెవరో నువ్వు మారిపోయావని అస్సలు అనుకోం, నువ్వు మంచిదానివని మేము ఎప్పుడూ కూడా అనుకోము, కాబట్టి నువ్వు ఎక్కువ ప్రయత్నించకుండా ఉండడం మంచిది. కరెక్ట్గా చెప్పారు సార్ అని కార్తీక్ అంటాడు. ఇక జ్యోత్స్న, ఏంటి బావా గ్రాని కరెక్ట్గా చెప్పింది, దీపా నీ మాట నీకు పెద్దలంటే గౌరవం, పెద్దల మాటని జవదాటవు అని మా మమ్మీ ఎన్నోసార్లు నిన్ను పొగిడేది, కానీ ఈరోజు నిన్ను చూసి మా మమ్మీ ఏం సమాధానం చెప్తుంది అని వెనకాలనే అప్పుడే సుమిత్ర అక్కడికి వస్తుంది. ఇక దీప, చూడండి అమ్మాయి గారు, నేను ఇక్కడికి వచ్చేది నా వాళ్ళ కోసమే అని అంటూ ఉంటే ఇక జ్యోత్స్న, ఏంటి దీప నీ వాళ్ళు అంటున్నావేంటి? చూడండి పెద్ద మేడం, దీప మీలా కాదులే, తనతో పాటు అందరు మంచి చూడాలనుకుంటుంది, అలాగే అందరినీ తన వాళ్ళనుకుంటుంది, అందుకే తన పుట్టినీళ్ళు లేకపోయినా అత్తని మామయ్యని చూసి తన అమ్మా నాన్న చూసినట్టుగా సంతోషపడుతుంది, అందుకే కడుపుతో ఉన్న ఆడది కన్న తల్లి దగ్గర ఉండాలనుకుంటుంది కదా, దీప కూడా అందుకే ఈ ఇంటికి రావాలనుకుంటుంది. ఈ విషయం నేను పెద్దసారికి అర్థమయ్యేలా చెప్పాను, కాబట్టి పెద్ద మేడం మీరు ఈ విషయంలో జోక్యం చేసుకోకపోవడమే మంచిది అని అంటాడు. ఇక జ్యోత్స్న, తాత జ్యోత్స్న ఇక ఈ ఇష్యూని ఇక్కడితో వదిలేండి, కార్తీక్ నాతో చెప్పాడు దీప ఈ ఇంటికి రావాలనుకోవడానికి కారణం ఏంటో అది నేను అర్థం చేసుకున్నాను, సుమిత్ర దశరథ కూడా అర్థం చేసుకున్నారు, కాబట్టి ఈ విషయంలో మీరెవరూ జోక్యం చేసుకోకపోవడమే మంచిది అని చెప్పేసి ఇక శివనారాయణ అంటాడు. దాంతో సుమిత్ర, దీప నీతో మాట్లాడాలిట్రా అంటూ దీపనైతే తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక పారిజాతం కూడా వెళ్ళబోతూ ఉంటే ఇక కార్తీక్, పెద్ద సార్ పారు లోపలికి వెళ్ళిపోతుంది, పారిజాతం నేను లోపలికి వెళ్ళమని ఎవరు చెప్పారు? అదేంటండి నాతో ఇక ఏం పని లేదు కదా, నీతో పని లేదని ఎవరు చెప్పారు? నీతో మాట్లాడాల్సిన మాటలు చాలా ఉన్నాయి. ఏంటండి ఎప్పుడు లేని నాతో ఇంత ప్రేమగా మాట్లాడుతున్నారు, బయటికి ఎక్కడికైనా తీసుకెళ్తారా?
ఏదైనా నక్లెస్ నాకు కొనాలనుకుంటున్నారా? నాలో మార్పును చూసా, లేదంటే జ్యోత్స్న పెళ్ళికి ఒప్పుకుందనా? పారిజాతం, నీ మనసులో చాలా ఆలోచనలున్నాయే, నేను నీ విషయంలో ఇంత మారిపోయానని భలే అనుకుంటున్నావే. ఏంటి పెద్ద సార్, పారు చేసిందంతా తన వైపే అనుకుంటుందిగా. నువ్వాగరా, నేను ఆయన ఏదో మాట్లాడుకుంటున్నాం కదా, నేను కూడా దాని గురించే మాట్లాడుతున్నాను పారిజాతం. కార్తీక్ గాడి కూతురు విషయంలోనే నువ్వు చేసిన పనుల గురించి మాట్లాడాలనుకుంటున్నాను. కార్తీక్ గాడి కూతురు విషయంలోనా? నేనేం చేశాను? అదేంటి పారు, అప్పుడే మర్చిపోయావా? నా కూతురు శౌర్యకి నువ్వు ఏమేమి చాడీలు చెప్పావో నీకు డీటెయిల్గా గుర్తు చేయమంటావా అని అనగానే ఒక్కసారిగా పారిజాతం ఇదేంటి వీడు ఇంత బాంబు పేల్చాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక శివనారాయణ, ఏంటి కార్తీక్, శౌర్య విషయంలో పారిజాతం ఏం చాడీలు చెప్పింది? సార్ నేను చెప్తే ఏం బాగుంటుంది, నా కూతురు శౌర్యని తీసుకొచ్చాను, దాని నోటితోనే పారు ఏం చేసిందో, పారు మా ఇంట్లో ఏం చేయాలనుకుందో మీకే తెలుస్తుంది శౌర్య అని అనగానే శౌర్య అక్కడికి వస్తుంది. పారిజాతం, ఈ పిల్ల కుంక నా పని అయిపోయింది, ఇప్పుడు ఇది అందరికి ముందు అన్నీ చెప్పేస్తుందో ఏంటో అని టెన్షన్ పడుతూ ఉంటే ఇంతలోకి శౌర్య, నాన్న జోగ్రాని నన్ను ఏడిపించడానికి నీకేమి చెప్పాలో అర్థం కాలేదా, ఇలాంటివన్నీ చెప్తావా, ఏం చెప్పింది శౌర్య అని శివనారాయణ అంటాడు. ఇక శౌర్య, చిన్న బేబీ పుడితే నన్ను ఎవరు బాగా చూసుకోరని, మా నాన్న మా అమ్మ నానమ్మ అందరూ బేబీనే చూసుకుంటారని, నన్ను బేబీ వద్దని, ఇంట్లో గొడవ గొడవ చేయమని, అల్లరి చేయమని, సామాన్లు విసిరేయమని జోగ్రాని నాతో చెప్పింది అని మొత్తం శౌర్య చెప్పేస్తుంది. ఆ మాటలన్నీ విన్న శివనారాయణ కోపంతో రగిలిపోతాడు. ఇక శౌర్య, నాన్న స్కూల్కి టైం అవుతుంది, నేను వెళ్తున్నాను, ముద్ర తాత నేను వెళ్తున్నాను, జోగ్రాని నేను ఈవినింగ్ వస్తానే అంటూ వెళ్ళిపోతుంది. వెళ్ళవే, చేయాల్సిందంతా చేసి సైలెంట్గా స్కూల్కి వెళ్తున్నావా, ఇప్పుడు ఈ ముసలోడు నన్ను ఏం చేస్తాడో ఏంటో అని భయపడుతూ ఉంటే ఇక శివనారాయణ, పారిజాతం అసలు నీకు బుద్ధుందా అని అంటూ ఉంటే, పెద్ద సార్ మీ చేత్తో పారును కొట్టి అనవసరంగా మీ చేతికి దెబ్బలు తగలడం ఎందుకు, పారుకి ఇష్టమైన కర్ర ఒకటి ఉంది కదా, దీంతో కొడితే పారు కరెక్ట్గా లైన్లోకి వచ్చేస్తుంది. ఒరేయ్ లేనిపోయిన ఐడియాలన్నీ ఇస్తావేంట్రా? లేదు లేదు, వీడు చెప్పిందే నిజం, చేయి చాపు చేయి చాపు అంటూ శివనారాయణ పారిజాతం చేతుల మీద టపా టపామని బెత్తంతో కొడుతూ ఉంటాడు. ఇక 3 దెబ్బలు కొట్టి, చూడు ఇలాంటి దెబ్బలు నీకు రోజు తగులుతూ ఉంటేనే నీ బుద్ధి మందగించకుండా ఉంటుంది, లేకపోతే కడుపులో ఉన్న బిడ్డ మీద ఇలాంటి పనులు చేసేది నువ్వు. ఏమీ తెలియని అమాయకురాల్లాగా దీప కడుపులో బిడ్డ గురించి జాగ్రత్తలు చెప్తున్నావా? అది కాదండి, నోర్మై చూడు, దీప కడుపులో ఉన్న బిడ్డ నా భార్య కాంచన కన్నతల్లి అని అందరం కూడా నమ్ముతున్నాం. నువ్వు గనుక ఆ బిడ్డ విషయంలో ఏదైనా పొరపాటు చేసావంటే ఈ శివనారాయణ ఆవేశాన్ని చూస్తావు, గుర్తుపెట్టుకో అని చెప్పేసి శివనారాయణ కోపంగా వెళ్ళిపోతాడు. ఇక పారిజాతం, ఒరే దుర్మార్గుడా, నేను దుర్మార్గుడినేంటి పారు, నీకంటే కాదులే, నా పని అయిపోయింది, ఇప్పుడు నేను వెళ్ళి హాయిగా నా పని చేసుకుంటాను అని కార్తీక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక పారిజాతం దెబ్బలు తగిలిన చేతితో ఇక పైకైతే వెళ్తుంది. ఇంతలోకి సుమిత్ర, దీపా నువ్వు ఏ ఉద్దేశంతో ఇక్కడికి వస్తున్నావో నాకు తెలీదు, కానీ కార్తీక్ చెప్పినట్టు నువ్వు నన్ను తల్లిగా ఆయన్ని తండ్రిగా చూస్తున్నావని చెప్పాడు. అందుకే నువ్వు ఇక్కడికి రావడంలో మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ దీపా, ఏంటమ్మా నీ కడుపులో బిడ్డకి ఏదైనా జరిగితే వదిన ఖచ్చితంగా దానికి కారణం జ్యోత్స్న అలాగే అత్తయ్య గారే అనుకుంటుంది. కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండు. తప్పకుండా అమ్మా, నా బిడ్డకి ఏమీ కాదు, అలాగే నేను ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటాను అని దీప అంటుంది. ఇక ఈ మాటల్ని జ్యోత్స్న దొంగచాటుగా వింటుంది. ఇక తన రూమ్లోకి వస్తుంది. దీప ఉద్దేశానికి కారణం ఏంటి? దీప మమ్మీని డాడీని నిజంగానే అమ్మా నాన్న అనుకుంటుందా, లేదంటే వాళ్ళే తన సొంత అమ్మా నాన్న అని తెలుసుకుందా? అందుకే దీప ఈ ఇంటిని వదిలి వెళ్ళను అంటుందా? నాకెందుకో దీప మీద భావం మీద అనుమానంగా ఉంది. ఖచ్చితంగా వాళ్ళకి నిజం తెలుసు, అందుకే వాళ్ళు అవకాశం వచ్చినప్పుడు కూడా చేయి వదులుకొని ఈ ఇంట్లో ఉంటున్నారు. వీళ్ళకి నిజం దాసి చెప్పింటాడు అవును అని అనుకుంటూ ఉంటే అప్పుడే పారిజాతం పైకొస్తుంది. జ్యోత్స్న వెళ్ళి ఏదైనా తీసుకురావే చల్లచల్లగా. గ్రానీ, నేను అసలే ఇరిటేటింగ్గా ఉన్నాను, నా చెయ్యి మండిపోతుంది, మీ తాత నన్ను బెత్తంతో కొట్టాడు. గ్రానీ, తాత నిన్ను బెత్తంతో కొట్టడం ఏంటి? ఉన్నాడుగా కార్తీక్ దరిద్రుడు, వాడి వల్లే ఇదంతా, వాడు వాడి కూతురే అన్నీ చెప్పి నన్ను ఇలా ఇరికించారు అని జరిగిందంతా చెప్తుంది. గ్రానీ, అయినా చిన్నపిల్ల దగ్గర నువ్వు ఇలాంటివి చేయడమేంటి? నాకేం తెలుసే, ఆ శౌర్య దీప టైపే, దాని దగ్గర మనం ఏం వాగినా అందరి ముందు చెప్తుంది. నీకు ఈ మాత్రం తెలీదా? తెలీదు కాబట్టే కదా ఇలా దెబ్బలు తిన్నాను. సరేలే, నీ కొడుకు దాసు వైజాగ్ నుంచి వచ్చాడా? వచ్చాడే, 2 రోజులు అవుతుంది. అయినా ఇప్పుడు వాడితో నీకేంటి పని? గ్రానీ, నీ కొడుకు దాసు వచ్చాడు అంటున్నావు కదా, నేను ఇప్పుడు నీ కొడుకుతోనే తేల్చుకోవాల్సింది ఉంది, వస్తానుండు అంటూ అక్కడి నుంచి జ్యోత్స్న వెళ్ళిపోతుంది. ఇక పారిజాతం, ఇది నా కొడుకుని ఎందుకు కలవాలనుకుంది? అయినా నా కొడుకుతో దీనికేంటి పని? ఈ దీనికి నా కొడుక్కి మధ్య ఏదో జరుగుతుంది, అదేంటో అర్థం కావట్లేదు అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన దాసు ఒక ప్లేస్లో వెయిట్ చేస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి జ్యోత్స్న వస్తుంది. ఇక దాసుని చూసి, నాన్న నా కోసం నువ్వు వెయిట్ చేస్తున్నావా?
చూడు జ్యోత్స్న, నేను నీకోసం ఎంతకాలమైనా ఎదురు చూస్తాను, కానీ దీప కడుపులో బిడ్డ ఈ భూమి మీద పడనంత వరకు మాత్రమే అని వెనకాలనే నాన్న చెప్పాను కదా, దీప బిడ్డ ఒక పేదింటి బిడ్డగా కాదు, ఒక గొప్పింటి బిడ్డగా, కోటీశ్వరాలు వారసురాలుగా పుట్టాలి. ఈ భూమి మీద దీప బిడ్డ అలాగే పెరగాలి. నాన్న నువ్వు చెప్పిన సుత్తి ఇంకా చాలు. నేను ఒకే ఒక మాట నిన్ను అడగడానికి ఇక్కడికి పిలిచాను. దేని గురించి జ్యోత్స్న? ఆ రోజు నా మీద ఒట్టేసి నువ్వు నిజం చెప్తూ ఉంటే తాత వచ్చి డిస్టర్బ్ చేశాడు. కాబట్టి ఈరోజు నేను స్ట్రైట్గా ఒకటి అడగాలనుకుంటున్నాను. నాకు దేని గురించో తెలుసు. దీపకి ఆ ఇంటి వారసురాలన్న విషయం తెలిసిందా లేదా? అదేగా నువ్వు తెలుసుకోవాలనుకుంటుంది. అవునానా, నాకు బావకి దీపకి నిజం తెలిసేమో అనిపిస్తుంది. బావ దీప ఇంట్లోంచి వెళ్ళిపోయే అవకాశాలు ఎన్నొచ్చినా వాటిని కాదనుకొని ఆ ఇంట్లో పని వాళ్ళుగానే ఉంటున్నారు. దీప ఈ పనికి రావద్దంటున్నా తను వస్తాను అంటుంది. వీటన్నిటిని చూస్తూ ఉంటే ఖచ్చితంగా బావకి దీపకి నిజం తెలిసేమో అనిపిస్తుంది. చెప్పు నాన్న, బావకి దీపకి నిజం తెలుసా? దీపే ఆ ఇంటి వారసురాలని, దశరథ సుమిత్ర కూతురని, శివనారాయణ మనవరాలని దీపకు తెలుసా? చెప్పు నాన్న. తెలుసు. నాన్న నువ్వు చెప్తుందంతా అవును, నేను చెప్తుందంతా అక్షరాల నిజం. నేను చెప్తున్న అన్ని నిజాలు దీపకి తెలుసు అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న కోపంతో రగిలిపోతుంది. ఇక దశరథ ఇద్దరు మాట్లాడుతున్న మాటల్ని వింటూ ఉంటాడు. ఏంటి దీప నాకు సుమిత్రకి కూతురా? ఏం మాట్లాడుతుంది జ్యోత్స్న అని అనుకుంటాడు. ఇక దాసుని, నాన్నా తప్పు చేశావు, నేను దీపతో నిజం చెప్పొద్దు అన్నా, నిజం చెప్పి చాలా పెద్ద తప్పు చేశావు నాన్నా. ఇక దీప ప్రాణాలతో బ్రతకదు. అవును, దీపే కాదు, దీప కడుపులో బిడ్డ కూడా ప్రాణాలతో బ్రతకదు అని వెనకాలనే జ్యోత్స్న అని దాసు ఆవేశంగా అరుస్తాడు. అరవకు నాన్న, ఛీ, నీలాంటి తండ్రి ఉంటే ఎంత లేకపోతే ఎంత. అసలు నువ్వెంత దుర్మార్గుడు అంటే కన్న కూతురి జీవితం గురించి కూడా ఆలోచించకుండా ఆ దీప గురించి ఆలోచించావు. చూడు జ్యోత్స్న, నువ్వు నా కూతురు అని ఆలోచించాను కాబట్టి ఆ రోజు మా అమ్మ హాస్పిటల్లో బిడ్డని మార్చినప్పుడు కూడా నీ భవిష్యత్తు గురించి ఆలోచించి నేను నోరు మెదపలేదు. దీపకి జరగాల్సినవన్నీ నీకు జరుగుతున్నా నేను నోరెత్తలేదు. ఎందుకంటే ఆనాడు నా బిడ్డ ఈ ఇంటికి ఐశ్వర్యవంతురాల్లా పెరుగుతుంది కదా అన్న సంతోషంతో ఈ తండ్రి మౌనంగా వెళ్ళిపోయాడు. కానీ నీలోని దుర్మార్గం, సొంత తమ్ముడు కాశీ రక్తం మడుగులో ఉన్నా పట్టించుకోకుండా వెళ్ళిపోవడం నీ డబ్బు అహంకారం చూసే నేను నిజం చెప్పాలని నిర్ణయించుకున్నాను. వారసురాలు గురించి వెతకడం ప్రారంభించాను. ఆ దేవుడే వారసురాల్ని నా కళ్ళ ముందుకు తీసుకొచ్చాడు. ఆ భగవంతుడే దశరథ కాంచన ఇచ్చుకున్న మాటని నిజం చేశాడు. కార్తీక్ దీపమెడలో తాళి కట్టేలా చేశాడు. నానా ఆపింకా, బావ చేసిన తప్పే అది. దీప వారసురాలని తెలుసుకోవడంలో నువ్వు చేసిన తప్పేంటో తెలుసా? దీపే వారసురాలని తెలుసుకోవడం. అవును, దీప బావ పెళ్లి చేస్తున్నాడు కాబట్టి దీప మీద నాకు కోపం, ద్వేషం, పగ మాత్రమే ఉండేవి. దీప ఎప్పుడైతే ఆ ఇంటి వారసురాలని తెలిసిందో అప్పటి నుంచి దీప మీద నా కోపం మరింత పెరిగింది. అది ద్వేషంగా మారింది. ఆ ద్వేషం దీప ప్రాణాలు తీసే వరకు వెళ్ళింది. నీకొక విషయం చెప్పనా? దీపని నేను రెండుసార్లు చంపడానికి ప్రయత్నించాను. అలాగే దీప కూతురు శౌర్యని కూడా చంపడానికి ప్రయత్నించాను. జ్యోత్స్న చెప్పే వరకు విన్నానా? నిజం తెలిసాకే నేను దీపని శౌర్యని చంపాలనుకున్నాను. కానీ బావొచ్చి కాపాడాడు. కానీ ఈసారి మాత్రం దీపని, దీప కడుపులో బిడ్డని ఎవ్వరూ కాపాడలేరు. చూడు జ్యోత్స్న, నువ్వు అదే పని చేస్తే కార్తీక్ వాళ్ళిద్దరికీ అండగా నిలబడతాడు. బావ నిజం తెలిసి కూడా ఎందుకు సైలెంట్గా ఉన్నాడో అని అనుకున్నాను. కానీ ఇప్పుడు నాకు క్లారిటీ వచ్చింది. బావ నా గురించి నిజాలన్నీ బయట పెట్టించి దీపని వారసురాన్ని చేయాలని చూస్తున్నాడు. కానీ అది ఎప్పటికీ జరగదు. అవును, మా దీప అడ్డుగా ఉందని దీపని తొలగించడానికి దీప తండ్రి దశరథనే గన్తో షూట్ చేయించాను నేను. టైం బాగుండి దీప బయటకు వచ్చింది. లేకపోతే డాడీ చచ్చేవాడు, దీప కూడా జీవితాంతం జైల్లో ఉండేది. జ్యోత్స్న ఏమంటున్నావు? అవును నాన్న, దశరథ డాడీని నేనే గన్తో షూట్ చేయించాను. జ్యోత్స్న చెప్పాను కదా, నేను అనుకున్నది చేయడం కోసం ఏదైనా చేస్తానని. ఇప్పుడు కూడా నేను అదే చేస్తున్నాను. చూడు, దీప ఇక బ్రతకదు. దీప కడుపులో బిడ్డ కూడా బ్రతకదు. ఒకవేళ నువ్వు నిజం చెప్పడానికి ఆ ఇంటికి వస్తే ఆ ఇంట్లో మొదటిగా ఎవరు చేస్తారో నేను ఊహించలేవు, చెప్పలేను, గుర్తుపెట్టుకో అని జ్యోత్స్న అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇవన్నీ కూడా దశరథ వినేస్తాడు. అంటే నా కన్న కూతురు జ్యోత్స్న కాదన్నమాట, దీప అన్నమాట. ఎంత తప్పు చేశాను నేను. ఇప్పుడే ఈ నిజాలన్నీ నాన్నతో చెప్పాలి, సుమిత్రతో చెప్పాలి అంటూ దశరథ గబగబా ఇంటికైతే వస్తాడు. ఇంటికి వచ్చిన వెంటనే కార్తీక్ దశరథని చూస్తాడు. మావయ్య, ఇదేంటి టైం అవ్వకుండానే ఇంటికి వచ్చేసావు? మొహం అంతా అలా చెమటలతో ఉన్నావు, ఏమైంది మావయ్య? ఒరే కార్తీక్, అది అవును, దాసు కార్తీక్కి దీపకి నిజం తెలుసని చెప్పాడు కదా, అంటే జ్యోత్స్న నా కూతురు కాదన్న నిజం కార్తీక్ కూడా తెలుసన్నమాట అని చెప్పేసి ఇక దశరథ, ఒరే కార్తీక్, ఈ ప్రపంచంలో నువ్వు నన్ను మోసం చేయవని, ఈ ప్రపంచంలో నేను ఎవరినైనా నమ్మేది అంటే మొట్టమొదట నిన్నే. మావయ్య ఇప్పుడు ఎందుకలా మాట్లాడుతున్నావు? కానీ నన్ను ఎందుకురా మోసం చేయాలనిపించింది? నాకు ఎందుకు నిజం చెప్పాలనిపించలేదు నీతో? మావయ్య, ఎందుకురా నా దగ్గర నిజాన్ని దాచిపెట్టావు? దేని గురించి మావయ్య నువ్వు అంటుంది? నా కూతురు గురించిరా. నా కూతురు దీప అన్న విషయాన్ని ఎందుకు నా దగ్గర దాచిపెట్టావు చెప్పరా అని అనగానే ఒక్కసారిగా కార్తీక్ షాక్ అవుతాడు. మావయ్య ఏమంటున్నావు నువ్వు? అవునరా, నాకు అన్ని నిజాలు తెలిసాయి. ఏంటి మావయ్య నువ్వంటుంది? అవును, జ్యోత్స్న దాసు మాట్లాడుకున్న మాటలన్నీ విన్నాను. దీపే నా కూతురు అన్న నిజం నాకు తెలిసింది. ఎందుకు ఈ నిజాన్ని నా దగ్గర దాచిపెట్టావు? ఎందుకు నా కూతుర్ని ఈ ఇంటి పని మనిషిగా పనిచేయిస్తున్నావు? ఎందుకు జ్యోత్స్న చేస్తున్న కుట్రల్ని కుతంత్రాల్ని దాచిపెట్టి ఇంకా ఎందుకురా ఇవన్నీ నువ్వు చేస్తున్నావు? ఎందుకంటే మీ అందరి ప్రాణాలు కాపాడటం కోసం, ఎందుకంటే మీ అందరినీ దీపక్కి దగ్గర చేయడం కోసం. కార్తీక్, ఈ నిజం నువ్వు చెప్తే సరిపోతుంది కదరా. ఈ నిజం నేను చెప్తే నువ్వు నమ్ముతావా మావయ్య? అంతెందుకు అత్త నమ్ముతుందా? తాత నమ్ముతాడా? వాళ్ళు నమ్మకుండా జ్యోత్స్న ఏమైనా చేస్తుంది. మీ దగ్గర చూపించడానికి నాకు దగ్గర ఎటువంటి సాక్ష్యం లేదు. కార్తీక్, ఇప్పుడు నాకు నిజాలన్నీ తెలిసాయిరా. ఇప్పుడు నేను అంతా సుమిత్రతో చెప్తాను. వద్దు మావయ్య, నువ్వు జ్యోత్స్నతో మావయ్య మాట్లాడుకున్న మాటలు విన్నానన్నావు. నిజం తెలిస్తే జ్యోత్స్న ఏం చేస్తుందో కూడా తెలిసే ఉంటుంది కదా. అవును, దాసుని బెదిరించింది జ్యోత్స్న. బెదిరించం కాదు మావయ్య, జ్యోత్స్న అనుకున్నది చేయడం కోసం ఏదైనా చేస్తుంది. అవును, ముందు జ్యోత్స్నని మనం మనిషిలా మార్చాలి, ఆ తర్వాత నిజాలన్నీ బయట పెట్టాలి. అవును మావయ్య, ఇప్పుడు నువ్వు ఆవేశంలో వెళ్ళి నిజం చెప్తే జ్యోత్స్న తనైనా చస్తుంది, లేదంటే ఇంట్లో వల్ల ఎవరి ప్రాణాలైనా తీస్తుంది. ముఖ్యంగా దీప ప్రాణాలే తీస్తుంది. తనకి దక్కని అదృష్టం దీపకి దక్కకూడదని. అందుకే ఈ నిజాన్ని మనం మనసులోనే పెట్టుకొని జ్యోత్స్న ఆటని కట్టించాలి. అరే కార్తీక్, నన్ను షూట్ చేసించింది కూడా జ్యోత్స్నేరా. నాకు తెలుసు మావయ్య, ఈ నిజాలని నేను నిరూపిస్తానని అందుకే. కార్తీక్ అంటే అవును మావయ్య, కొన్ని రోజులు ఓపిక పట్టు. నీ కూతుర్ని నువ్వు నాన్న అని పిలిపించుకునే రోజు వస్తుంది. జ్యోత్స్నకి బుద్ధి చెప్పే రోజు కూడా దగ్గరలోనే ఉంది. అప్పటి వరకు నువ్వు నిజం తెలియనట్టే ఉండు మావయ్య. ఈ పాటికి జ్యోత్స్నకి నాకు దీపకి నిజం తెలిసిపోయిందని అర్థమై ఉంటుంది. అవును, దాసు చెప్పాడు. దాసు మావయ్యతో నేనే చెప్పమన్నాను. ఎందుకంటే జ్యోత్స్న మా ఇద్దరికి నిజాలు తెలిసాయి కాబట్టి. ఇంకా తను పబ్లిక్గానే తప్పులు చేస్తుంది. అప్పుడే జ్యోత్స్న మనకి దొరుకుతుంది. అందుకే నేను ఆ పని చేయించాను. ఇక జ్యోత్స్న ఆట కట్టించే రోజు దగ్గరలో ఉంది మావయ్య అని అంటాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా.